Madam.
Small round of applause, please. We welcome Sridevi ma'am as C O T B Medchal Malkajgiri.
అండి, మనం ఈరోజు టీబీ ఫ్రీ మున్సిపాలిటీస్ అనే కార్యక్రమాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది స్టేట్ ఆఫ్ తెలంగాణలో. ముఖ్యంగా ఈ మూడు మున్సిపాలిటీ ఏరియాస్ లోపల మనం స్టార్ట్ చేశాము. పీర్జాదిగూడ municipal corporation, Boduppal municipal corporation and Pocharam municipality. ఈ త్రీ ఏరియాస్ లోపల మనము టీబీ ఫ్రీ మున్సిపల్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. దీన్ని మన కమిషనర్ హెల్త్ ఆర్వి కర్ణన్ గారు లాంచ్ చేశారు. తర్వాత డైరెక్టర్ ఆఫ్ హెల్త్, తర్వాత N T P staff, N U H M staff, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ స్టాఫ్ అంతా కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. సో దీంట్లో మన partners the union, W H O, U S A I D and Wadhwani అంటే పార్ట్నర్స్ కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ సహకారంతో ఈ మూడు ఏరియాస్ ఉన్నటువంటి దాదాపు రెండు నుంచి రెండున్నర లక్షల జనాభాను మనం స్క్రీన్ చేసి వాళ్ళ టీబీ ఉంటే కనుక దాన్ని ట్రీట్మెంట్లో పెట్టేసి మళ్ళీ కొత్త న్యూ న్యూ టీబీ కేసెస్ రాకుండా త్రీ ఇయర్స్ పీరియడ్ లోపల మనము టీబీ ఫ్రీ మున్సిపల్ ఏరియాని చేయడానికి కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ చేస్తూ ఉన్నాము తెలంగాణలో. I very much proud of this initiative. Thank you one and all. కూర్చోండి కూర్చోండి, రాము, కూర్చోండి. రైట్, ఏం కాదు, రండి, గట్టిగా ఉండండి. రామ్మా, కూర్చో కూర్చో. Then bus దవాఖానా.
I request my Medchal team, please come out the dais. రండి అందరూ వచ్చి. I now request.